చూడండి, చాలామంది మంచి టాప్ గేదెలను చూపించమన్నారు. చూడండి, ఇవి 1,00,000, 1,50,000, 95,000 అలా. చూడండి, ఇవన్నీ డైరీ ఫార్మ్స్కి ఎక్కువ యూజ్ చేస్తుంటారు. డైరీ ఫార్మ్స్ వాళ్ళు కొంటారు. చూడండి,
ఏమన్నారు దాని కాడ
చూడండి, ఈరోజు చాలా తక్కువగా వచ్చాయి సంత అయితే. గేదెలు చాలా తక్కువగా వచ్చాయి. రేట్లు అయితే తక్కువగా ఉన్నాయని అంటున్నారు, కానీ వాటికి ఉండే రేట్లు గేదెను బట్టి రేట్ అయితే అలానే ఉందనిపిస్తుంది. చూడండి, సంతలో గేదెలన్నీ చూపిస్తాను. ఈ గేదె 1,25,000 రూపాయలు అయితే చెప్తున్నారు. పూటకు 5 లీటర్లు అయితే ఇస్తుంది గేదె, చెప్పారు వారే. ఉదయం 5 లీటర్లు, సాయంకాలం 5 లీటర్లు, పూటకి 10 లీటర్లు అయితే ఇస్తుంది. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. 5 రోజులు అవుతుంది అన్నారు వారి మాటలేను. ఏం చదువుతున్నావు తమ్ముడు? రేట్ 1,40,000 చెబుతున్నాం. ఎన్ని రోజులు ఉంటుంది సూడి? ఎన్ని రోజులు అవుద్ది? ఎన్ని రోజులు ఈనుద్ది? ఎన్ని రోజులు ఉంటుంది? 1,40,000 అయితే చెప్తున్నారు గేదె. 1,45,000 అయితే చెప్తున్నారు. ఇంకొక 10 రోజులు అయితే గేదె అయితే ఇంకా 10 రోజుల కాడికి ఎక్కువ ఉండదండి. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు. మంచి మంచి పాల దిగుబడినిచ్చే గేదె.
ఇవన్నీ సేల్ అయిపోయినాయండి. ఇవన్నీ కొనుగోలు చేసినవి.
నాలుగు వస్తాయి కానీ మూడే వేసుకుంటాం. వాళ్ళు ఏదైనా బయట వాళ్ళు.
ఇవన్నీ సేల్ అయిపోయినాయండి. ఈ గేదెలన్నీ కొనుగోలు చేసిన తర్వాత ఈ రేకుల షెడ్లో అయితే ఇలా కట్టేయడం అయితే జరుగుతుంది. ఈ గేదె 1,13,000కి అయితే అమ్మడం అయితే జరిగింది. 1,13,000కి అయితే అమ్మడం అయితే జరిగింది. పూటకి ఎన్ని ఇచ్చిందన్నా? పూటకి ఎన్ని ఇచ్చింది పాలు? ఆరా? పూటకి 6 లీటర్ అయితే ఇస్తుంది. చాలా దూరం నుంచి అయితే వస్తారు ఈ సంతకైతే. చూడండి, హైదరాబాద్ డైరీ ఫార్మ్స్ కూడా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకుని తీసుకెళ్తారు. అయితే మంచి మంచివి వస్తాయండి పాలు దిగుబడి ఇచ్చే గేదెలు. మంచి వాటికి ఎప్పుడైతే డల్ అయితే ఉండదు రేటు. ఏదో పెద్దగా అయితే డిఫరెంటే ఉండదు, ఒక 5-10 వేలు అయితే డిఫరెంట్ అయితే ఉంటుంది అంతే. ఇవన్నీ కొనుగోలు చేసినవేనండి. ఈ మొత్తం సేల్ అయిపోయినాయండి. ఏదైనా 1,00,000 1,20,000 నుంచి టాప్ అండి. ఇవి టాప్ గేదెలు, పెద్ద సైజు గలవి, పాల దిగుబడిని ఎక్కువగా, పాల దిగుబడి గురించి డైరీ ఫార్మ్స్ అంటే డైరీ ఫార్మ్స్ వారు ఇటువంటి తీసుకెళ్ళి పాల దిగుబడి కోసం అయితే కొనుగోలు చేస్తారు.
సైజు గల గేదెలు. ప్రతి ఒక్క గురువారం అయితే ఈ సంత అయితే జరుగుతుంది. కావాల్సిన వారు గురువారం ఉదయం 5:30 గంటల నుంచి అయితే గేదెలు అయితే వస్తాయి. 11, 12 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. కావాల్సిన వారు ప్రతి ఒక్క గురువారం అయితే సంత జరుగుతుంది. ఇక్కడ పాలు చూసుకోవచ్చు బ్రదర్, పాలు చూసుకొని కొనుగోలు చేయొచ్చు. ఈ రేకుల షెడ్లో తీసుకొచ్చి కట్టేశారు అంటే మొత్తం కొనుగోలు చేసినవేనండి. కొనుగోలు చేసి ఈ రేకుల షెడ్లో కొన్ని కట్టేసేసి ఈ కంటైనర్ చాలా దూరం నుంచి అయితే ఈ కంటైనర్లు వస్తాయి. ఈ కంటైనర్లో తీసుకెళ్తారు. ఈ సంత చిరునామా క్రోసూరు గ్రామం, క్రోసూరు మండలం, క్రోసూరు మండలమేనండి, పల్నాడు జిల్లా, అమరావతి వెళ్ళే రోడ్లో వ్యవసాయ మార్కెట్ నందు ఈ సంత అయితే ఉంటుంది. ఇక్కడ లొకేషన్ కూడా మనకి ఈ వీడియోలో నేను కింద షేర్ చేస్తాను.
ఎంత? 80.
ఈ గేదె 85,000 అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. 1,10,000 అయితే చెప్తున్నారు. 4 రోజులు అయితే ఈనింది గేదె. పూటకి 5 లీటర్లు అయితే ఇస్తుంది. ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు. మంచి నాటు గేదె. సైజు కూడా కొంచెం మంచి హెవీ సైజులో ఉంది నాటు గేదె.
చూడండి, ఈ నాటు గేదెలో ఇంత సైజు ఉందంటే సైజు మంచి సైజే ఉంది. ఇది 1,10,000 అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. మరొక గేదె అండి. ఏం చదువుతున్నావు బాబాయ్? ఏం చదువుతున్నావు రేటు? 1.18. ఈయన ఎన్ని రోజులు అవుతుంది? 18 రోజులు అవుతుందా ఈయన? పూటకి ఎంత ఇస్తుంది? ఎన్ని లీటర్లు ఇస్తుంది? ఉదయం 6 లీటర్లు, సాయంత్రం 6 లీటర్లు. పూటకి 10 లీటర్లు అయితే అవుతాయి అంటున్నారు. ఉదయం 6, పూటకి 10 లీటర్లు, ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్లు అయితే ఇస్తుందని చెబుతున్నారు. 18 రోజులు అయితే గేదె అయితే ఈయన 18 రోజులు అవుతుంది. రేట్ అయితే ఫైనల్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు. సంతలో రేట్లు అయితే ఏదో తక్కువగా ఉన్నాయి అంటున్నారు, కానీ మంచి వాటికి ఎప్పుడైతే రేట్ అయితే ఎప్పుడు అలానే ఉంటుంది. ఒక 5,000 10,000 అటో ఇటో ఉంటుంది. పెద్దగా డిఫరెంట్ అయితే ఏం కనిపించట్లేదు బ్రదర్. చూడండి, మాట్లాడుకోవచ్చు. మాట్లాడుకున్న తర్వాతనే మీరు పాలు తీసి చూసుకొని కొనుగోలు చేసుకోవచ్చు.